ఇక గోదావరి నదిలో వరద నీటి మట్టం భారీగా పెరుగుతోంది. దీంతో ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద 175 గేట్లు పైకెత్తి 5.25 లక్షల క్యూసెక్కుల వరద నీరు సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. సాయంత్రానికి ఇక మరింతగా వరద అవుట్ఫ్లో పెరుగుతోందని అధికారులు చెబుతున్నారు. పోలవరం స్పిల్వే 48 గేట్ల నుంచి 5.50 లక్షల క్యూసెక్కుల వరద దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక కాపర్ డ్యాం వద్ద ఎగువన గండిపోచమ్మ ఆలయం జల దిగ్బంధంలో చిక్కుకుంది. ఎగువ భద్రాచలం వద్ద ప్రస్తుతం 41 అడుగుల నీటి మట్టం ఉంది. భద్రాచలంలో మరో 2 అడుగులు పెరిగితే మొదటి ప్రమాద స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. ఇక భద్రాచలంలో మొదటి ప్రమాద స్థాయి వరకు వచ్చి తర్వాత వరద తగ్గుముఖం పడుతుందని అంచనా వేస్తున్నారు. దీంతో ఇరిగేషన్, రెవెన్యూ, కోనసీమ, చింతూరు జిల్లా అధికారులు అప్రమత్తమయ్యారు. ఇక పోలవరం ప్రాజెక్టు ఎగువ చింతూరు, కూనవరం, విఆర్పురం మండలాల్లోని ముంపు ప్రాంతాల్లో నిర్వాసితులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. మరోవైపు లోతట్టు గ్రామాల ప్రజలు స్వచ్ఛందంగా ఇళ్లు ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీరామూర్తి లైవ్ లో అందిస్తారు. చెప్పండి శ్రీరామూర్తి, గోదావరి యొక్క వరద ఉధృతి అయితే పెరుగుతుంది, ఇంకా వర్షాకాలం స్టార్టింగ్ లోనే ఉంది, మరి ఇప్పుడే ఇలా ఉంటే పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది, మరి ముందు ముందు రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది?
దుర్గా, ఈ సీజన్లో వరద తొలిసారిగా ఇప్పుడు వచ్చిందని చెప్పొచ్చు. గోదావరి వరద పరవళ్ళు తొక్కుతుంది. అయితే ప్రస్తుతం అయితే పరివాహక ప్రాంతంలో కురిసిన భారీ వర్షాలకి ఇప్పుడు భద్రాచలం దగ్గర మొదటి ప్రమాద హెచ్చరిక వరకు వచ్చి తగ్గుముఖం పట్టే పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు 41 అడుగుల వద్ద నిలిచి ఇప్పుడు నిలకడగా ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు భద్రాచలం దగ్గర 8,50,000 క్యూసెక్కుల నీరు వరకు ప్రవహిస్తుంది. ఆ ప్రవాహం దిగువకు వచ్చేటప్పటికి 18 గంటల సమయం పడుతుంది. ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టు వద్ద 48 గేట్ల ద్వారా దిగువకి 6 లక్షల క్యూసెక్కుల నీరు విడుదలవుతుంది. దీంతో దిగువనున్న ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద మొత్తం 175 గేట్లను పూర్తిగా అంటే ఎత్తి ఉంచారు. అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే 175 గేట్ల నుంచి 5,50,000 క్యూసెక్కుల నీరు ఆ దిగువకి విడుదలవుతుంది. దీంతో వశిష్ట, వనితయ్య, అలాగే గౌతమి నదులు కోనసీమ ప్రాంతంలో పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. దీంతో మనం చూస్తున్నాం గోదావరి పరవళ్ళు తొక్కుతూ ఉండడంతో ఇక్కడ లంక గ్రామాలకి రాకపోకలు తెగిపోయాయి. తాత్కాలికంగా వేసుకున్న రోడ్లు కూడా తెగిపోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం బోట్ల మీద రాకపోకలు కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. నిత్యావసరాల కోసం మాత్రమే ప్రజల్ని ఆ బోట్ల మీద దాటిస్తున్న పరిస్థితి కూడా కోనసీమ లంక గ్రామాల్లో చోటు చేసుకుంది. మరోవైపు చూసుకున్నట్లయితే పోలవరం ప్రాజెక్టు ఎగువ కాపర్ డ్యాం దగ్గర గండిపోచమ్మ ఆలయం పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకుపోయింది. భక్తులని గత వారం రోజుల నుంచి కూడా దర్శనాలు భక్తులను రావద్దని చెప్పి భక్తులను రావద్దని చెప్పి ఇక్కడ దర్శనాలు కూడా నిలిపేసిన పరిస్థితి ఉంది. అయితే పోలవరం ఎగువన ముంపు మండలాల్లో ఏదైతే చింతూరు, విఆర్పురం, కూనవరం, ఏటపాక మండలాలకు సంబంధించిన అలాగే అటువైపు చూసినట్లయితే కుక్కునూరు లాంటి ముంపు మండలాల నుంచి కూడా అనేక గ్రామాలు ముంపు బారిన పడే ప్రమాదం ఉంది. ఒకవైపు ఒడిశా, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చే శబరి, సీలేరు నదులు కూడా పొంగుతున్నాయి. దీంతో కూనవరం దగ్గర 35 అడుగులకి నీటి మట్టం చేరుకుంది. భద్రాచలం నీటి మట్టం కూడా వచ్చి గోదావరిలో చేరుతూ ఉండడంతో ఇక్కడ కూనవరం దగ్గర గోదావరి పొంగుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో లోతట్టు గ్రామాల ప్రజల్ని ఇక్కడ స్థానిక అధికారులు సురక్షిత ప్రాంతాలకి తరలిస్తున్నారు. ఇప్పటికే చాలామంది ఖాళీ చేసి ఒక పెట్టుబేడ సర్దుకుని కొండ ప్రాంతాలకి తాత్కాలికంగా పాకలు వేసుకుని వెళ్ళిపోయిన పరిస్థితి కూడా ఇప్పుడు కనిపిస్తుంది. అయితే ఇప్పుడు గోదావరి పరివాహక ప్రాంతంలో అంటే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో అక్కడ భారీగా వర్షాలు కురిసే పరిస్థితి రాబోయే 3-4 రోజుల్లో ఉందని చెప్పేసి తెలుస్తుంది. అలాగే బంగాళాఖాతంలో కూడా అల్పపీడన ద్రోణి ఏర్పడింది. దీంతో భారీ వర్షాలు కురుస్తూ ఉండడంతో మళ్ళీ రాబోయే 2-3 రోజుల్లో గోదావరికి మరింతగా వరద పెరుగుతుందని చెప్పేసి కూడా భావిస్తున్నారు. అయితే ఇక్కడ భద్రాచలం ఎగువన ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం, తర్వాత పివి నరసింహారావు కాంతరపల్లి ప్రాజెక్టుల దగ్గర తగ్గుముఖం పట్టింది. దీంతో భద్రాచలం దగ్గర సాయంత్రం దాకా నిలకడగా ఉంది, తగ్గుముఖం పడుతుందని చెప్పి చెప్తున్నారు. అయితే దాని ప్రభావం రేపు సాయంత్రం నుంచి ఇక్కడ ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద, రాజమండ్రి పుష్కర్ ఘాట్ వద్ద కనిపిస్తుంది. అయితే ఇక్కడ రేపటి వరకు పెరిగి రేపు సాయంత్రం నుంచి తగ్గుముఖం పట్టే పరిస్థితి ఉంది. ఇప్పుడు ప్రస్తుతం 6 లక్షల క్యూసెక్కుల నీరు రాత్రికి 8,50,000 క్యూసెక్కుల నీరు ఇక్కడ చేరుకునే పరిస్థితి ఉంది. దీంతో లంక గ్రామాలకి మరింత ఇబ్బంది కలిగించే పరిస్థితులు ఉన్నాయి. దీంతో కోనసీమలోని లంక గ్రామాల ప్రజలందరినీ కూడా ఇక్కడ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ మొత్తం అప్రమత్తం చేశారు. అధికార యంత్రాంగాన్ని అంతా కూడా అప్రమత్తం చేసి ఎలాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా సరే సహాయక చర్యలు ముమ్మరంగా చేయాలని చెప్పేసి నిత్యావసరాలను కూడా సిద్ధం చేశారు. మరోవైపు అల్లూరి జిల్లాలోని ఏదైతే చింతూరు డివిజన్ మొత్తంగా ముంపు మండలాల్లో అనేక గ్రామాలు ఇప్పుడు ముంపు బారిన పడే పరిస్థితి ఉన్నందున ఇక్కడ కూడా అంతా అధికారం అంతా కూడా అప్రమత్తమైంది. ఎలాంటి విపత్కర పరిస్థితులైనా ఎదుర్కోవడానికి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే ముంపు గ్రామాలకు చేరుకుంటున్న పరిస్థితి ఉంది. ఏదైనా వచ్చే ఈ నెల రోజులు కూడా గోదావరికి భారీగా వరదలు వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కానీ ఎదుర్కోవడానికి ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా సిద్ధంగా ఉందని చెప్పేసి ఇక్కడ అధికారులు చెప్తున్నారు. కేంద్ర జల సంఘం అందించే ఫోర్కాస్ట్ ప్రకారం ఇవాళ చూసినట్లయితే రాత్రికి పోలవరం ప్రాజెక్ట్ దగ్గర 6,80,000 క్యూసెక్కుల నీరుకి చేరుకునే పరిస్థితి ఉంది. ఇది గోదావరి వరద తాజా పరిస్థితి. Durga.
Right, thank you Sriramamurthy.